నమస్తే, welcome to R P seven T V news. పెనుగంచిప్రోలు శ్రీ గోపయ్య సమేత శ్రీ తిరుపతమ్మ స్వామి వార్ల దేవస్థానం ఆధ్వర్యంలో మాగశుద్ధ పౌర్ణమికి నలభై ఒకటి రోజులు ముందుగా మండల దీక్షల స్వీకరణ కార్యక్రమం ప్రారంభించారు. జనవరి పన్నెండు వరకు దీక్షల స్వీకరణ దేవస్థానం ఏర్పాట్లు చేసింది. దీక్ష పీఠం నందు ఆలయ అర్చకులు ద్వారకబాబు, సూరిబాబు మొదటి దీక్ష చేపట్టిన భక్తులకు అమ్మవారి మూలాధారణ చేసి మండల దీక్ష కార్యక్రమాన్ని ప్రారంభించారు.
లో వేంచేసి ఉన్న శ్రీ తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానం నందు ఈ రోజు నుంచి అనగా ఆరు జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి పన్నెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు మండల దీక్ష మాలాధారణ కార్యక్రమం ప్రారంభం జరిగి చేయడం జరిగింది. ఇరవై మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు అమ్మవారి మాఘశుద్ధ పౌర్ణమి కళ్యాణ మాఘశుద్ధ పౌర్ణమి రోజున అమ్మవారి వార్షిక కళ్యాణోత్సవం రోజు దీక్షాస్వాముల తిరుముడి సమర్పణ, మా మాలా విరమణ, అఖండ జ్యోతి స్థాపన, పెద్ద తిరునాళ్ళు ప్రారంభం కార్యక్రమం జరుగు జరగడం చేయడం జరుగుతుంది. ఈ దీక్ష పంతొ పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం నుంచి ప్రారంభం చేయడం జరిగింది. నేటికి ముప్పై నాలుగు సంవత్సరాలు, సుమారుగా ముప్పై నాలుగు సంవత్సరాలు.